2024లో ఏదైనా బిజినెస్ మూడు పువ్వులు ఆరు కాయలుగా అమాంతంగా రాకెట్ స్పీడ్గా ఎదిగింది అని అంటే ఓన్లీ బిర్యానీకి సంబంధించిన బిజినెస్ మాత్రం అలా ఉంది. దీనికి సంబంధించి స్విగ్గీ అయితే ఒక 2024కు సంబంధించిన డాటాను విడుదల చేసింది. దీంట్లో 83 మిలియన్ల అంటే దాదాపు 8 కోట్ల చిల్లర బిర్యానీలు ఆర్డర్ అయితే అయినాయి. దీంట్లో నెంబర్ 1 ప్లేస్ వచ్చేసి హైదరాబాద్, సెకండ్ వచ్చేసి బెంగళూరు, థర్డ్ చెన్నై నిలిచింది. హైదరాబాద్లో కోటికి పైగా బిర్యానీలు ఆర్డర్ అయినాయి. బెంగళూరులో 70,60,000, చెన్నైలో 40,30,000 బిర్యానీలు అయితే ఆర్డర్ అయినాయి. అంటే భోజన ప్రియులు ఏ రేంజ్లో రెచ్చిపోయారో మనకు అర్థమైపోతుంది. దీంట్లో బిర్యానీ మొదటి స్థానంలో ఉండగా సెకండ్ ప్లేస్ వచ్చేసి దోశ ఉంది. ఈ దోశ వచ్చేసి 2,40,00,000 దోశలు స్విగ్గీలో ఆర్డర్ అయినట్టు చెప్పొచ్చు. అంటే దీన్ని బట్టి భోజన ప్రియులు ఎంతగా పెరిగిపోతున్నారు రోజు రోజుకి, దాంతోపాటు ఎన్ని రోగాలు వస్తున్నాయి అనేది ఒక పాయింట్ అయితే, స్విగ్గీకి మాత్రం పండగే పండగ.